హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నడుచుకుంటూ వెళ్తున్నా. కొంచెము ఆఫీస్ పోయే రోడ్కి ఆపురా నాయన అంటే ఆపకుండా అంత దూరం దింపిండు బస్ స్టాప్ పోయి. అది కూడా బస్ స్టాప్లో ఆపుతారా? బస్ స్టాప్ దాటి తీసుకెళ్తారు బస్సు. చాలా మూర్ఖులు బస్సు డ్రైవర్లు అయితే. నిజం చెప్పాలంటే మూర్ఖులు. ఎంత తిట్టినా తక్కువనే. ఎందుకని అంటున్నారా? అంటాం, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి కదా. నేనైతే మస్తు అంట. రాత్రిపూట మధ్య మధ్యాహ్నం షిఫ్ట్కి వెళ్ళేటప్పుడు పదకొండు అవుతుంది. ఆ టైంలో కూడా బస్సులు ఆపకుండా వెళ్ళిపోతారు. బస్ స్టాప్లో ఉన్నా కూడా మొన్న మూడు బస్సులు వెళ్ళినాయి. నాలుగో బస్సుకి రాయి తీసుకొని కొడదాం అనుకున్నా, కానీ వాడు ఆపిండు. ఇక మూడు బస్సులు ఆపకుండా వెళ్ళిపోయారు. అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు. మస్తు కోపం వస్తుంది ఇట్లా చేస్తే. ఫ్రీ బస్సులు అయితే ఏంది, గవర్నమెంట్ కడతలేదా ఫ్రీ బస్ అయితే? లేడీస్కి ఫ్రీ బస్ అయింది, ఫ్రీగా తిరుగుతున్నారు, ఇష్టం వచ్చి తిరుగుతున్నారు అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు. ఒక ఆదివారం వస్తే తిరుగుతారేమో లేడీస్, కానీ మిగతా రోజులు అయితే డ్యూటీకే పోతారు కదా. డ్యూటీకి పోయేటోళ్ళు ఇంట్లో ఉంటారు ఆదివారం, అదే కదా, అక్కడే సరిపోతుంది. కానీ ప్రతిదానికి ఫ్రీ బస్ అయింది, ఫ్రీ బస్ అయిందని ఎక్కడ ఆపకుండా, ఎంత రాత్రి అయినా సరే, ఎంత చీకట్లో ఉన్నా సరే బస్ ఆపకుండా వెళ్ళిపోతారు. దిగేటప్పుడు అంతే, ఎక్కేటప్పుడు అంతే. మరీ అంత కఠినంగా ప్రవర్తిస్తే అది కరెక్ట్ కాదు కదా. దీన్ని అయితే అసలు సీరియస్గా సీరియస్గా తీసుకోవాలని నేను అనుకుంటున్నా. చాలా అసలు మేము పడుతున్నాం ఆ బాధలు. ఒక్కొక్కసారి అయితే ఫ్రీ బస్ ఉంది అందుకనేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారని అసభ్యంగా మాట్లాడతారు మహిళల గురించి, ఆడోళ్ళు. అమ్మ ఎవరైనా సరే చిన్నోళ్ళు పెద్దల దాకా అందరికీ అట్లే మాట్లాడతారు. ఎవరండి ఊరికే తిరుగుతారు బయట? పని పాట లేకుంటుందా ఊరికే తిరగడానికి? ఏదైనా పని ఉంటేనే కదా తిరుగుతారు, పనే లేకుండా ఎవరు తిరుగుతారు? కాకపోతే కొందరు ఆటోలో వెళ్తా వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఫ్రీ బస్ ఉందని బస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకొకటి, తొందరగా రేషన్ కార్డు ఇచ్చేసి ఎవరికి వాళ్ళకి మహాలక్ష్మి కార్డు ఇచ్చేస్తే ఈ రద్దీ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు కూడా ఆధార్ కార్డులు మార్చేసుకొని టూ హండ్రెడ్ ఇస్తే ఆధార్ సెంటర్లో మార్చేస్తున్నారు, నేను చూసా. ఇంకొకటి, ఓటు వేసామని ఓట్ల ఓటర్ ఐడి వీటితోటి వచ్చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా మార్చేసేయాలి కదా. బాయ్ మళ్ళా. ఆటో డ్రైవర్లు అందరికీ ఎవరెవరికి బాధ కలిగిందో, ఆటో డ్రైవర్లు చేసేది కరెక్ట్ కాదని ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి. టైం అవుతుంది నాకు.